Hi friends, welcome to my channel Hariprasad Harivillu. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రముఖ కథా రచయిత, చాషో అవార్డు గ్రహీత మిత్రులు శ్రీ గంటేడు గౌరీనాయుడు గారి కలం నుంచి జాలువారిన ఓ దేశభక్తి గీతాన్ని ఈరోజు పాడి వినిపిస్తున్నాను. ఈ గీతాన్ని ఆశాంతం విని మీ యొక్క కామెంట్స్ని అలాగే మీ తాలూకా అభిప్రాయాల్ని కామెంట్స్ కార్నర్లో తెలియజేస్తారని కోరుతున్నాను. Okay friends. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం, నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం. మరల మరల జన్మిస్తాం ఈ నేలలో, మరల మరల జన్మిస్తాం ఈ నేలలో, మరణమైన మధురమే తల్లి సేవలో. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం, నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం. తనయులను రణభూమికి నైవేద్యంగా ఇచ్చిన తల్లులెందరో, తనయులను రణభూమికి నైవేద్యంగా ఇచ్చిన తల్లులెందరో, పతులకు స్వాతంత్ర దీక్షనిచ్చి పసుపు తాళ్ళు తెగిన పడతులెందరో. ఆ వారసత్వమిప్పుడు కొనసాగుతున్నది, ఆ వారసత్వమిప్పుడు కొనసాగుతున్నది, వీరగీతమై దిక్కుల మారు మ్రోగుతున్నది, వీరగీతమై దిక్కుల మారు మ్రోగుతున్నది. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం, నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం. తల్లి చెరను విడిపించగ ఉరి కంబాలెక్కిన నవయువకులెందరో, తల్లి చెరను విడిపించగ ఉరి కంబాలెక్కిన నవయువకులెందరో, దేశభక్తి రూపమెత్తి రక్త వసంతాలాడిన వీరులెందరో, దేశభక్తి రూపమెత్తి రక్త వసంతాలాడిన వీరులెందరో. ఆ వీరుల ఆశయాలే మా పతాక రెపరెపలు, ఆ వీరుల ఆశయాలే మా పతాక రెపరెపలు, మాకు ముందు దారి చూపుము వన్నెల వెలుగులు, మాకు ముందు దారి చూపుము వన్నెల వెలుగులు. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం, నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం. మరల మరల జన్మిస్తాం ఈ నేలలో, మరల మరల జన్మిస్తాం ఈ నేలలో, మరణమైన మధురమే తల్లి సేవలో. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం, నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం, నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం.